నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయలు మరచిపోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయలు మరచిపోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన భ్రమలు కలలైనవిరా, కలసిన భ్రమలు కలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయలు మరచిపోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
నీ బ్రతుకుడేలా, నీ వయసులో నా వయసులో సచ్చినోడా.
పాప పాప అమ్మా, ఎవరితోనే గొడవ?
ఏంటి గొడవ అంటే ఉదయాన్నే పాలు కాబట్టి చల్ల ఏం చేస్తుందో తెలుసు.
ఏం చేసింది?
ఆ పాలన్నీ నాలుగు పాలు చేసిందే మొట్ట.
దానికి అసలే తొందర ఎక్కువ.
దాన్ని బజారు పంపించి ఈ వీధి గుమ్మలానికి ఇరు గుమ్మలకు వచ్చాడు.
వస్తే ఏమైందమ్మా?
వాడు ఎవడో కాలేజీ కుర్రాడు.
ఏమన్నాడు?
నన్ను చూసి శ్రీహరి నమస్కారం అన్నాడు.
సంస్కారవంతుడే.
నేను అలాగే అనుకున్నాను, కాలేజీ కుర్రాడు సంస్కారం బాగుందండి. మరి ఇంతలో వాడికి ఏం పోరాటం వచ్చిందో తెలియదు.
అవును. ఏమైందమ్మా?
నన్ను చూసి కన్ను కొట్టి చింతామణి కిర్రు శ్రీహరి చింత కిర్రు వాడి కిర్రు.
అమ్మా, అసలే వాళ్ళు రౌడీలే, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావే నువ్వు?
ఏమిటమ్మా ఈ అమలాపురం కుర్రాళ్ళు రౌడీలా? వీళ్ళు రౌడీలతో నన్నేం చేస్తారు? ఇటువంటి ఆకు రౌడీని, ఇటువంటి బచ్చాగాల్ని నా వయసులో నా మంచానికి వాళ్ళకి ఎంతమంది అయినా ఈ కాలం కొనాలి ఉన్నారు సార్. బూటుకట్టు పట్లాలు పొట్టుపోయి చొక్కాలు వేసుకుని చేతితో సెలవులు పట్టుకుని ఈ అమ్మవారి గుడి పక్కన సొల్లు కబుర్లు చెప్పడం తప్పిస్తే ఒక్కరి దగ్గరైనా నాకు అసలు ఒక్కేడుస్తుందా వాళ్ళకి.
అంతేనంటావా?
అంతేనే. సరేగా, నేను ఏం చేస్తున్నావే?
శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానం చేసుకుంటున్నానమ్మా.
నా తల్లే దేవుని ప్రార్థిస్తున్నావా?
అవునమ్మా.
అమ్మడు దేవుని ప్రార్థన చేయడం తప్పదు, కానీ ఇక్కడ ఒక చిన్న చిక్కు వచ్చి పడింది.
ఏమిటే చిక్కు?
భోగం దాని భక్తి బ్రాహ్మణ నత్తి ఉండకూడదు.
ఉంటే ఏమవుద్దమ్మా?
భోగం దాని భక్తి ఉందనుకో తడి మడి అని కూర్చుంటే వాళ్ళ ఇంటికి ఎవరు వస్తారు?
రారు.
అదే బ్రాహ్మణులకి నత్తి ఉందనుకో పెళ్ళిళ్ళకి పూజలకి ఎవరు వస్తారు?
నిజమేనమ్మా.
అది సరే కానీ ఎప్పుడు నీ అలా మాట కానీ నా మాట ఎంత మాట ఉంది.
ఏం మాటమ్మా?
ఆ భవానీ దగ్గర ఎంతతో ఈడ్చి బయటపడమే లక్ష సార్లు చెప్పాను. ఎందుకే వాడు మన ఇంటికి రాస్తావు, వాడు మన ఇంట్లో ఉంటే పొట్టకాయకి పుచ్చు పురుగు పడ్డాడు.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాణ్ణి ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానమ్మా.
వాడిని రానిపోతూ ఏమిటమ్మా అంత సొమ్ము పెట్టారా? అంత పిల్ల మన ఇంటికి వచ్చేవాడు మనకి పెట్టడం కాబట్టి మన చేత పెట్టించుకోవడానికి వస్తుంది.
అంత ఏమిటది?
అదే సొమ్మి వాడు ఎప్పుడు ఎంత పెట్టాడు చెప్పమ్మా వింటారు.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడు. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులే, కానీ నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
నా తల్లి చెప్పవే.
వగలును వలపులు వర్షించి తొలినాడే,
నా తల్లి చెప్ప.
వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను.
అమ్మడు నీకు అన్ని నాకు మీద వచ్చాయి.
ఇది వినమ్మా, వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాల్చి మాన్యంబు రప్పించినాను. ఆ
మంచి పని చేశావు.
బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఇప్పుడమ్మా నా కూతురు అనిపించావా?
దినవెచ్చములకని తినుబండములకని పెళ్ళాములకను మార్పించినాను. ఆ
ఏమిటమ్మా పెళ్ళాం నగలు మార్పించావా?
మొత్తం మార్పించే ఇవన్నీ అవే.
ఇదేదో పెద్ద గనగారి చేసాడు చెప్తున్నా.
మరి కాదేమిటి?
ఓ పిచ్చి పిల్ల, నువ్వు పెళ్ళా నగలే మార్పించేవి.
మరి నువ్వు?
నేనైతే వాళ్ళ అత్తగారు మెడలో పుస్తులు దాడు కూడా అందించాలి.
అమ్మా, నీ అనుభవం ఎంత, నా అనుభవం ఎంతమ్మా?
అనుభవం అక్కర్లేదు, బుద్ధి పెట్టి ఆలోచించాలమ్మా.
అలాగేనమ్మా. అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, ఎట్టులీతలోనే
మాపి ఇదెక్కడ చూద్దామే?
అతడు సురన్నా,
వాడు ఏమైపోతే మనకేమి?
అతడు సురన్న, ఆతని కడగన్న ద్రవ్యము వృత్తములకు దక్కునమ్మా.
ఇదిగో ఈ శ్రీరంగ రీతినే నేను చేస్తున్నాను.
ఎందుకమ్మా?
చూడవే అమ్మడు, నీ అందానికి, నీ చందానికి, నీ విద్యకు, నీ తెలివికి ఈ ఒక్క లోటే లేకపోతే ఈ కూర్చున్న మగవాళ్ళ ద్వారా లక్షలు లక్షలు సంపాదించుకుంటాం.
ఎలాగమ్మా?
అయినా నేను వాడిని అంత చేశాను, వీడిని ఎంత చేశాను అంటాడు. కానీ ఒక్క మగాడికైనా ఎంతో మంది పెంచి బతికించాను.
అమ్మా, మందులు మాకులు పెడితే చచ్చి ఊరుకుంటారే, మన ఇంటికి ఎవరు వస్తారు?
ఓ పిచ్చి పిల్ల, చచ్చిపోయే మంది కాదు, మన ఇంటికి వచ్చిపోయే వెంట ప్రకారం చూడటమే ఒక రకమైన ఉంది.
మరి అమ్మా, అమలాపురం ఇంగ్లీష్ మందుల షాపులో దొరుకుతుంది ఏమిటి అది?
అది ఇంగ్లీష్ మందుల షాప్లో దొరకదు.
మరి ఎక్కడ దొరుకుద్ది?
అమ్మాయిలుగా కలంకాయ మోదు సూదులో వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ వెంట పిక్కాల్సిన తీసుకొచ్చి మిఠాయిలో కానీ సున్నుండలో కానీ కనుక ఒక్క ఉండగా తినిపించావు, ఆ ఉండదని మహానుభావుడు మనం విడి చూడమంటే ఇటు చూస్తాడు, ఇటు చూడమంటే ఇటు చూస్తాడు.
తెచ్చి ఏమవుద్ది? ఉండలు నరేస్తాను.
ఉన్నదని అమలాపురంలో ఒక ఆయన చేశారు, గంగావతులు కొండగారు చేశారు.
ఎవరికేసేవే అమ్మా? అబ్బో,
అమ్మడు ఉండ మహిమ. ఉండకి ముందు చక్కగా ఆయన పచ్చళ్ళ వ్యాపారం అది చేసుకునేవాడు.
ఉండన్నర వేసావు,
ఉండన్న రేసం ఇంక పచ్చళ్ళ వ్యాపారం అంతా మానేశాడు.
రెండు ఉండలు వేస్తే
రెండు ఉండలు వేసే వరకు వ్యాపారం అంతా ఎవరికైనా పోయి అమలాపురం వదిలేసి మన వెనకాల పొడుస్తాడు వచ్చారు.
వద్దులే అమ్మా.
అమ్మడు నీళ్ళల్లో ఉంటూ నీళ్ళ తామరాజులు, మన్నులో తిరుగుతూ మన్నంటే కుమ్మరుకులను, మన కులానికి గురువుని విటుల వలుపు మనకు అంటకుండా వారికి మనపై వలుపు కలిగించి వేస్తావరముడు.
అమ్మా
విత్తమున్నంత వరకు విటుని మనము కోరి వెతికి బయటకి త్వరగా వలయు. పిత్తముడిగిన తోడండి పిత్తముడిగిన
ముడిగి
కుక్క నవ్వుల బయటకు నెట్ట వలయు. అమ్మడు డబ్బులు చేసుకొని ఈ మగాళ్ళు మనం బాబుగారు మీరు ఇంద్రుల్లో ఉన్నారు, బాబుగారు మీరు చంద్రుల్లో ఉన్నారు నెత్తి మీదకి ఎక్కుంటారు.
ఆహా, మరి డబ్బు అయిపోతాను.
అసలు డబ్బు అయిపోయింది, వేలతో మనకి పని ఉంది. హెడ్ మీద కుక్కలు ఉంటున్నా అంటూ తరువు కొట్టాడు మొత్తం సత్యం.
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసేవేమిటి బొమ్మాళి?
ఏమిటమ్మా నా కాలంలోనా, నా చిన్నతనంలోనా నేను ఎన్ని కొంపలాంటి కొన్నది, ఎన్ని కాపురాల్లో చిచ్చు పెట్టేశాను.
అవునే, అవునమ్మా బాబాయ్.
అమ్మడు రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాండ్లోను చాలా మంది సిద్ధగా అయితే ప్లాస్టిక్ సీసాలు ఎక్కున్నారు చూసావా?
అమ్మా, ఎవరమ్మా వాళ్ళంతా?
వాళ్ళంతా ఒకప్పుడు పెద్ద జమీందారుని మన ఇంటికి వచ్చారు మొన్న కొడుకులు అలా అయ్యారు.
మరి ఇప్పుడు ఎందుకు అలా అయిపోయారు? నీ పుణ్యమా అమ్మా?
అసలు నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో ఈ కూర్చున్న మగవాళ్ళు ఏ ఒక్క మగాళ్ళైనా అసలు ఇంటి దగ్గర పెళ్ళాలతో కాపురం చేయించారు.
మరి ఏం చేయించావే?
సంక్రాంతి లింగాల్లో మన ఇంటి చుట్టూ గిరగిర బొంగరం తిప్పినట్టు తిప్పాలి.
తిప్పే ఉంటావు.
నా వయసులో ఈ మగాళ్ళంతా మన ఇంటికి గొర్రెల మీద
ఆహా,
రోజు 4 మంచాలు సిద్ధం చేసి ఉంచేదాన్ని.
ఎందుకే నీకు 4 మంచాలు?
అవును మరి ఆయన ఉంటే తెల్లసేపు పనే ఉందని
అది కాదు లేవే, ఉన్నది నువ్వు ఒక్కదానికి పడుకోవడానికి ఒక మంచం సరిపోదేమిటే నీకు?
పడుకోవడానికి ఒకటి చాలేనే.
మరి డబ్బులు పెట్టుబడి పెట్టాలి.
ఇప్పుడు ఎవరికైనా వ్యాపారం చేయాలంటే ఏం కావాలి? అవును కదా, మరి వ్యాపారానికి మంచాలు కావాలి.
అవును. అయ్య బాబోయ్,
వచ్చేవాడు వస్తుంటే పోయేవాడు పోతుంటే వీధి కుమారు రావడం, దొడ్డి కుమారు రావడం. ఆ ఎక్కడ బాబు గుడికైనా తిరుపతిలో అరగంట తలుపులు మూసారు, కానీ మన తలుపులు ఎప్పుడు అలా బార్లో తీసుకుంటాడు.
ఎప్పుడు తలుపులు బాగా తెరిచి కూర్చుంటే దొంగలు పడలేదా మన ఇంట్లో?
దొంగలు పడ్డమా? అసలు నేను పడుకుంటే కదా దొంగలు పడ్డానికి. ఎంతమంది వస్తూ వద్దానని అప్పుడప్పుడు మహానుభావుడు ఆ గంగావతం సీని గారు వస్తూ పోతుండేవాడు.
ఎవరెవరు వచ్చారమ్మా? ఓహో,
అసలు ఎప్పుడు రావద్దని మాట లేదు. నా చిన్నతనంలో చేసిన ముద్దు కొట్టాలి.
చెప్పమ్మా.
కడులోపి అయినను కరగించి క్షణములో కోసారి కోసారి వందలు వేలు గుంజినా.
మరి నువ్వు ఉన్నట్టు పులంటే భయపడరేమంటే ఆ పుల్లేమో ఈ మధ్య అడవులు వదిలేసి ఊళ్ళ మీద పడి మనుషులు తింటుంటాను.
పులంటే జరుపుకున్నావంటే బంగారం, పులంటే మా అమ్మ అనుకుంటుంది కాదు.
అవునమ్మా.
నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో నన్ను ఉంచుకున్న ఆయన పుల్ల వస్తూ పోతూ ఉండేవారు.
అబ్బా, ఎవరే అయినా?
కొండేటి వెంకటేశ్వరరావు గారని అమ్మడు, కొండేటి వెంకటేశ్వరరావు గారు 6 అడుగులు ఆజానుబాహుడు అన్నాడు. అసలు వాటేసుకుంటే వారం రోజులను విడిచిపెట్టేవారు కాదు.
నీ విగ్రహం అటువంటిది, ఎవరైనా నిగ్రహం కోల్పోవాల్సిందే.
అసలు ఆ రోజుల్లో నా గురించి ఎలాంటి వారు వచ్చారు తెలుసా?
ఎలాంటి వాళ్ళు వచ్చారమ్మా?
రాజులు వచ్చేవారు, రారాజులు వచ్చేవారు, యాక్టర్లు వచ్చేవారు, డాక్టర్లు వచ్చేవారు, లీడర్లు వచ్చేవారు, క్లీనర్లు వచ్చేవారు, వానర్లు వచ్చేవారు, క్లీనర్లు వచ్చేవారు.
ఆహా,
ఒక్కడేమిటి, రాజాలు మొదలుకొని రాజమండ్రి సెంట్రల్ జైలుకి విడుదలైన ఖైదీల వరకు చెప్తే నమ్మో కానీ మొండా కొడుకులు ఏంటంటే పడి చచ్చేవారు.
అమ్మా అందరూ సరేలేవే, ఈ రాజమండ్రి సెంట్రల్ జైలు ఖైదీల దగ్గరే ఉంటుంది చేతులు నలుపుకునే మట్టి తప్ప.
అయ్యయ్యో, నీకు తెలియదా అమలు?
ఏంటిది?
జైల్లో వాళ్ళు శిక్ష చేస్తున్నప్పుడు వాళ్ళ చేత జైల్లో పనులు చేస్తారు.
అవును,
శిక్ష పూర్తయిపోయి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ చేసిన పనికి ప్రతిఫలంగా కొంత డబ్బు ఇచ్చి పంపుతారు.
ఇస్తారేమో,
మరి ఇంతకాలం ఆ జైల్లో శిక్ష అనుభవించారు కదా, ఇష్టపెట్టిన పోయి పెళ్ళం పిల్లలు చూడాలి.
చూడాలి కదా.
వెళ్ళేవారంటే ఆ డబ్బు పట్టుకుని జైలు నుంచి తిన్నగా మన ఇంటికి వచ్చేసేవారు.
మరి ఎక్కడికి వెళ్ళారు?
శ్రీహరి నిన్ను ఎంతకాలం అయిందో చూసి, శ్రీహరి నిన్ను ఎంతకాలం అయిపోయిందో చూసి, ఈ 14 సంవత్సరాల జైలు శిక్షలో నువ్వే రోజు కళ్ళ కనపడదారు.
బా,
మరి ఆ డబ్బు కూడా వారి ఇంటి దగ్గర వాడేసి వచ్చేది.
ఓయమ్మ, ఆ డబ్బు కూడా వదలలేదేమిటో నువ్వు?
ఎవరి దగ్గర ఏది వదలకూడదు.
అంతే.
పులి వంటి వాడైనా ఒక పూటలో కుక్కను గాలించిన వెతకినాను, కోటేశ్వరుడైనా గుమ్మములో కాలిన పకీరును చేసి వెరచినాను. అమలు బాగుంది అంటే మన ఇంటికి వచ్చిన వాడికి, గోవిందాంటూ తిరుపతి వచ్చిన వాడికి తేడా ఉంది కదా.
అంతేనా?
నున్నగా బుర్రగోకుడు చేస్తున్నాడు. పరమనైతికుడైన పరదోషిలో పెట్టి
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్ పాక్, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
అయిపోయినాయా? ఇంకా ఏమన్నాయా బొమ్మ?
ఇప్పటికి ఇవే గుర్తొచ్చినాయి అమ్మా.
అసలు డబ్బు ఎందుకు తెలియకుండా పోయింది.
ఏమ్మా?
నువ్వు చెప్పినవన్నీ పెట్టాలంటే ఎంత డబ్బు ఖర్చు అయిపోతుందో తెలుసా? డబ్బు ఖర్చు లేనిది నువ్వు చెప్పిన వాటి కన్నా ఇంకా మధురంగా ఉండేది నేను పెట్టేది.
ఏంటది?
షుగర్ జబ్బు కూడా ఎంత తిన్నా రాదు.
అబ్బా, ఏమిటి అది?
ఎంగిలి నా ఎంగిలి తినిపించిన
ఎంగిలి తినిపించడం ఏమిటే, పాపమే.
చాలే ఊరుకోవి. శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగల్ కన్నా కమ్మగా ఉంటుంది. అసలు ఆ రోజుల్లో నా ఎంగిలి కోసం ఎంతమంది క్యూలైన్లో ఉండేది. ఇప్పుడు మాత్రం నీ ఎంగిలి కోసం ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు.
వద్దులే అమ్మా.
పైకమున్నంత వరకు ఇంట్లోనూ అదుపు గుర్తించి వట్టిపోయినంతనే కందుడైనా వకిరింత నెమరు చూపగా బెడవరి చెంటినాను. ఇలా లక్షణాలు నేర్చి ఉండాలి మనం.
అబ్బా నేర్చుకుంటాను లేవే. మరి ఇంత బాగా సంపాదించావు కదా, నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట్లో పూచక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడికి సొమ్మంతా ఏం చేసావే?
అదేనమ్మా నా జీవితంలో చేసే పెద్ద పాటు పని గుర్తుపెట్టుకున్నాను.
ఏమిటే
నాకు ఒకప్పుడు మహాపిసురుడు ముండా కూడా తగిలేడు.
ఎంతమంది మధ్యలో ఈయనెవరమ్మా?
పచ్చి పులుసు పరందామయ్య గారని సందగాడు చేసేవాడే ముండా కొడుకు.
వచ్చి
తెల్లవాళ్ళు కూడా ఒకటే మాటలు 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 అస్సలు బయటికి తీసేవాడు కాదు.
మరి నోట్లు
అప్పుడప్పుడు జేబులో చేయి పెట్టేవాడు.
ఏమన్నా ఇచ్చేవాడా?
ఏమైనా ఇస్తారు మనం అలా చూసేదాన్ని అరగంట ఒక్కు రుచి బయటికి తీసేవాడు.
ఛీ.
ఇంక దగ్గర నీ డబ్బులు ఎలా సంపాదించాలని ఆలోచించి ఆలోచించి ఉపాయం కట్టింది.
ఏమిటమ్మా ఉపాయం?
కాస్త త్రాగుడు అలవాటు చేస్తే ఆ త్రాగిన మత్తులోనే ఇస్తాడనుకున్నాను.
మరి ఆయన తాగాడా?
మహాకట్టుకుడే ఓ రోజు ఉన్నాడు తెలుసా, శ్రీహరి నువ్వు కూడా నా ప్రక్కన కూర్చో తాగని మొండు చేసి కూర్చున్నాడు.
ఏ ఏమన్నాడమ్మా? నీకు అలవాట్లేదు లేవే.
అలవాటు లేదని ఊరుకుంటే అలాగే పైగా అవకాశం అయింది, పరిస్థితి మంది.
అవును అవును.
అందువల్ల అయ్యా ఈ తాగేవాళ్ళతో పెద్ద జబ్బు ఏంటో తెలుసా?
ఏంటది?
డబ్బులు లేకపోతే అప్పు చేసి తాగుతారు, జత లేకుండా తాగిన ఉండకూడదు.
అబ్బా
ఆయన ఒక అర గ్లాస్ వేసుకునేవాడు, నేను ఆయన కోసమని ఒక గ్లాస్ వేసుకునేవాడు.
నువ్వు అలవాట్లేదు, నువ్వు గ్లాసుడు దాగే ఉన్నావో పడిపోయావే అమ్మా.
ఎరగిన వాడికి ఆకాశే మరణం అన్నారు పెద్దలు. ఆయన గ్లాస్ వేసుకునేవాడు, నేను 2 గ్లాసులు లాగించేసాను.
నువ్వు ఓహో
ఆయన తప్పనిసరి వేసుకునేవాడు, నేను ఫుల్ బాటిల్ పట్టించాను.
నువ్వమ్మా దేవుడా.
మనకి ఎంతో పరమా పట్టుమని కదా.
ఉందలేవే అమ్మ డొక్కు మంచం ఎప్పుడు చూసినా కెర్రు కర్రు కెర్రు కర్రు కెర్రు కర్రు.
ఏంటమ్మా కర్రు కిర్రు కర్రు కిర్రు, నన్ను ఏమైనా ఒప్పుకుంటాను కానీ ఆ మంచాన్ని ఏమైనా ఓర్చుకోలేదు.
అయ్య బాబోయ్, ఏమిటో నీకు దానికి అంత లింకు ఎట్లా?
అది మనకు వచ్చొచ్చాను మంచమే. నేను నువ్వు మా అమ్మమ్మ మీ అమ్మమ్మ దాని మీద కూర్చోండి.
ఆహా
అమ్ముడు ఆ మంచం మీద ఆయనే నేను కూడా కూర్చుని తెల్లవాళ్ళు నువ్వెక్కో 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 నువ్వెక్కో.
అమ్మా అప్పుడెప్పుడో తాగితే ఇప్పుడు ఎక్కేసిందేమంటే నీకు కైపు.
అసలు ఆయన సామాన్యుడు అసలు తెల్లవాళ్ళు పడుకునేవాడే నేను పడుకుంటాడు.
ఏ
ఇలా 6 నెలలు జరిగింది. మొన్న కూడా రావడం మానేశాడు.
ఆ పోతే పోయాడులేవే.
ఆ పోతే పోయేది లేదు, చేసుకున్న అలవాటు ఎక్కడ పోతాయమ్మా? అందువల్ల సంపాదించాలి సారాసించాలి నాలుగు మంది ఏం మిగలలేదు.
అమ్మా వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం ఒకటి కదమ్మా.
ఎవరు చెప్పారు? ఆ వరదాక్ష మీనాక్ష పుష్ప భూమాన ఓ సున్నలారా మీ కాపురాలు కూలిపోను.
అమ్మా వాళ్ళెవరూ చెప్పలేదే, మన పెద్దవాళ్ళు ఎవరు అంటే విన్నాను.
అమ్మా ముండలు నేను చూసి కళ్ళల్లో నిప్పులు వస్తున్నారే.
ఎందుకని?
ఎందుకంటే ఏంటి? ఇప్పుడు ఆటోలు వచ్చిన తర్వాత రిక్షాలు ఎవరైనా సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఉత్తరాలు రాస్తున్నారు?
లేదు. లేదు.
పంజాబీ డ్రెస్ వచ్చిన తర్వాత ఏ పడుసులైనా పరికినే వాణి చేసుకుంటుందా?
లేదమ్మా.
ఇదేనమ్మా కొత్తగా వింత పాతకు రోత అని పంచ కళ్యాణి నన్ను నిన్ను నా గుమ్మాలు చూసిన తర్వాత ఆ కంచె జాగ్రత్త మొహం ఎప్పుడు చూడని వాళ్ళ భయం.
ఆహా.
ఆయన ఇప్పుడు ఆ శాపాన్ని పట్టుకుంది.
ఏమ్మా?
పూర్వం గుడ్డులు వయసు మంది వారికందరు వాడిపోయిన పువ్వులు చూసిన వారు.
మరి ఇప్పటి వారు?
మరి ఇప్పుడు పొలాలు ఏం చేస్తున్నారు తెలుసా?
ఏం చేస్తున్నారు?
బొడ్డు కింద చీరకెట్టిన ఆడదాని బొమ్మ ఆ సెల్ ఫోన్ యూట్యూబ్ లో చూస్తే చాలు సగం ఖర్చుంటూ మోర్చిపోతున్నారు.
అయ్యో.
అందువల్ల ఇప్పుడు ఆ శాపాన్ని పట్టింది కానీ అన్నమకుడు ఆ ఇంకో పక్షి.
ఎవరమ్మా? ఎవరే?
ఆ పీనుగా.
ఎవరమ్మా?
ఆ భవానీ సింగిల్
అయ్యో.
ఎంత బెదిరిపోతున్నావేమిటా? ఆడో రూపాయి పెట్టలేదు కానీ పెడితే ఇచ్చేది అయిపోను.
ఏమిటోనమ్మా, ఆయన పేరు వింటేనే ఒళ్ళంతా జివ్వుమంటుంది పాడు. జివ్వుమని గాలి ఇలా గుచ్చుతుంది, గుండెని వేడుక మొదలైంది. జివ్వుమని గాలి మొదలైంది.